నేతన్నత జలగాటమా, నేతన్నతపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, వస్త్ర పరిశ్రమపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పోరాడదాం. వస్త్ర పరిశ్రమలను ఈ వస్త్ర పరిశ్రమ పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం బంద్ పెట్టే జిందం చక్రపాణి గారిని కోరుతా ఉన్నాం. జిందం కళా చక్రపాణి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అన్ని వస్త్ర పరిశ్రమకు సంబంధించిన జేఏసీ ఏర్పాటు చేసుకొని దాదాపు ఈ దీక్ష కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ దీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పరిస్థితి కేవలం ఆకలి సావుల కారణంగా మా ఆకలి నుండి కాపాడాలని చెప్పి గవర్నమెంట్కు విజ్ఞప్తి చేసేందుకే దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇలా సిరిసిల్ల పట్టణంలో గత 10 సంవత్సరాలు 9 సంవత్సరాల క్రితం ఏ విధానంగా ఉందో ఇలా ఆ పరిస్థితికి ఏర్పడిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అన్ని సంబంధించిన కార్మిక సంఘాలు కానీ, ఆసాములు కానీ, ఇటు స్టేట్లు కానీ మద్దతుతో ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వీరికి పూర్తి స్థాయిలో గౌరవ శాసనసభ్యులు తారక రామారావు కానీ, మా పార్టీ పక్షాన మా జిల్లా పార్టీ కానీ, పట్టణ పార్టీ కానీ పూర్తి స్థాయిలో ఈ జేఏసీకి మద్దతుతో ఈ రోజు ఈ సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా మనకు కావాల్సింది రాజకీయాలు కాదు. ఖచ్చితంగా మన కార్మికులు, మన ఆసాములు, అన్ని వర్గాలకు సంబంధించిన వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల పట్టణంలో రాష్ట్రంలో లేని విధానంగా ఇక్కడ వస్త్ర పరిశ్రమ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆకలి చావులు మధ్యలో ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి దీన్ని కాపాడాలని ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిని కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక తరుణంలో ఈ పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ కేసీఆర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ నుంచి ప్రముఖులను పిలిపించుకొని ఆకలి చావులు ఉండొద్దు అని ఒక లక్ష్యంతో ముందుకు పోయిన కేసీఆర్ గారు ఇవాళ దాదాపు 7-8 సంవత్సరాల నుంచి పూర్తిగా చేయకపోయినా ఉపాధి కల్పించుకుంటూ ఆకలి చావులు లేకుండా చేసిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఖచ్చితంగా అది కంటిన్యూషన్ చేసుకుంటూ ఇంకా 365 రోజులు మనం పని కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ దాదాపు 360 రోజులు కాదు, దాదాపు 200 రోజులు గడిచినా ఒక రోజు పని ఇచ్చిన పాపాన్ని ఎరకలేదు. కాబట్టి ఖచ్చితంగా కనువిప్పు అయి ఇప్పటికైనా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్న పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మీ పక్షాన ప్రతి ఒక్కరం, ఎందుకంటే ఇక్కడ పరిశ్రమ పద్మశాలి వ్యవస్థనే కాబట్టి, వేరే పరిశ్రమ లేదు కాబట్టి ఖచ్చితంగా ఉపాధి ఇస్తే ప్రతి ఒక్క కార్మికుడు మించలి ఆటో అన్ని వర్గాలకు సంబంధించిన పరిశ్రమ ఈ యొక్క సిరిసిల్ల పట్టణంలో ఉంది కాబట్టి రేపటి మద్దతుకు మేము పూర్తి స్థాయిలో మద్దతు ఉంటాం. అంతేకాకుండా ఎన్ని వేళలా మీరు పిలుపునిస్తే ఖచ్చితంగా మీ ఎన్వెంటే ఉండి ఈ పోరాటానికి మా సైతం అంటూ ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ నాయకత్వం వహిస్తున్న పెద్దలందరికీ మరి పేరు పేరున వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఖచ్చితంగా మన వస్త్ర పరిశ్రమను కాపాడుకునే దశలో మన అందరం ఐక్యంగా ఉండి పార్టీలకు ముఖ్యం కాదు, ఖచ్చితంగా పరిశ్రమనే ముఖ్యమని చెప్పి మీరందరూ ముందుకు పోయి ఖచ్చితంగా దీన్ని ఐక్యం సాధించుకొని కేవలం ఏదన్నా ఇయ్యని మన ఏది కేసీఆర్ కిట్టు అనేది కాదు, సోనియా గాంధీ కిట్టు పెట్టినా పర్వాలేదు, కేసీఆర్ సోనియా గాంధీ బతుకమ్మ చీర పెట్టినా పర్వాలేదు, కానీ కనీసం కావాల్సింది మనకు ఆకలి మధ్యలో ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ మంత్రులను ప్రత్యేకంగా ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ, మరి లేని పక్షంలో మా పార్టీ పక్షాన సుధా పూర్తి స్థాయిలో ఆందోళనలో దిగి ఖచ్చితంగా ఈ పరిశ్రమలకు ఆదుకునే దశలో మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
అయితే నువ్వు సైడ్కి ఉండు, ఇద్దరం కదులుడు అవుతుంది నువ్వు కాబట్టి.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మన సిరిసిల్ల పట్టణంలో ఆకలి చావులు అనేటివి లేకుండా పోయినాయి. మరి అదే మళ్ళీ ఇప్పుడు మరి తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రంలో మన సిరిసిల్లలో గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒక మంచి ఆలోచనతోటి మరి పద్మశాలీలకు ఆకలి చావులు ఉండొద్దని ఒక ఉపాధి కల్పించింది. ఆ ఉపాధిని ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే పూర్తి స్థాయిలో కంటిన్యూ చేస్తే మరి ఇటు కార్మికులు కానీ, ఆసాములు కానీ, సేట్లు కానీ అందరూ చాలా బాగుంటారు. ముఖ్యంగా మనం కార్మికులకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మేము ఈరోజు మా సిరిసిల్ల పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి మా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాం. ఎందుకంటే మరి మీరు ఏం పేరు పెట్టి ఇచ్చుకుంటారో అదే పూర్తి స్థాయిలో మరి కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరుకుంటూ మరి ఈరోజు వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ మరి ఇక్కడికి వచ్చిన నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.